నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళ మంచి వీడియో అయితే తెచ్చానండి నేను. మేము హైదరాబాద్ నుంచి మా ఊరికి వెళ్ళామన్నమాట, నెల్లూరుకి. అక్కడ మా విలేజ్లో ఎలా ఉంటుందో, మా పిల్లలంతా ఎలా ఎంజాయ్ చేస్తారో చూపిస్తున్నాను మీ అందరికీ కూడా. పిల్లలకైతే హైదరాబాద్లో అయితే అపార్ట్మెంట్స్లో ఆడుకోవడానికి స్థలమే ఉండేది కాదు అసలు. ఊరికి వెళ్ళగానే ఒకటే కేరింతలు, పిల్లలతో ఆడుకోవడం చాలా సరదాగా ఉందన్నమాట వాళ్ళకి. చూడండి,
పోయి దానికి కూడా పోయి. ఆయ్ డబ్బాలు.
మా పాప చాలా రోజులకు ఊరికొచ్చింది అనేసి మా పిల్లకాయలంతా, మా బంధువులే కదా అందరూ కూడా, అందరూ వచ్చి ఇంటికాడే ఆడుకునే వాళ్ళు అనమాట. అలాగే మా పాప కూడా వెళ్ళి ఆడుకుంటూనే ఉండేదండి. తినడానికి కూడా టైం ఉండేది కదా మా అమ్మాయికి అయితే అసలు. సాయంత్రం అయితే చెట్లకుండే పూలు కూడా మా పాప డ్యూటీ అనమాట. రోజు కూడా అలా కోసేది. సాయంత్రం అయితే బంధువులంతా ఇంటి ముందుకు వచ్చి కూర్చుంటారు, సరదాగా మాట్లాడుకుంటాము.
ఏ పూలు చూపి
ఓ ఇదిగో నాయనమ్మ, ఇదిగో చూడు, ఇది చూడు కేక. ఓ ఇదిగో చూడా, ఓ ఇదిగో ఇదిగో గోడ ఇదిగో ఇది చూడు ఆంగారు. ఓ ఇదిగో నాయమ్మ, ఓ ఇదిగో నాయమ్మ. రమన్ రమన్ రమ రా రా రా. అదే అదే రమన్ రమన్ రా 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 రమన్. ఓయ్ ఓయ్ ఓయ్
యా అత్తమ్మా, ఎట్ట నువ్వు?
ఊళ్ళో అయితే పిల్లలకి చాలా సరదాగా గడిచిపోయిందండి. అసలు ఫోన్ కానీ టీవీ కానీ అసలు చూసేవాళ్లే కాదండి. చూడండి, మా దొండ చెట్టుకి బోల్డన్ని దొండకాయలు కాసాయి అసలు.
ఇదిగమ్మా జయలక్ష్మి, ఇదిగో
వస్తున్నా.
చేస్తావా?
ఇంకో.
ఈ మధ్య అయితే బాగా వర్షాలు పడ్డాయి కదండి. ఆ టైంకి అయితే మా దొండ చెట్టు పందిరంతా పడిపోయింది అనమాట కింద. కానీ మళ్ళీ వేసుకున్నాంలేండి పందిరైతే. చూడండి అసలు చాలా సరదాగా గడిచిపోయిందండి ఊళ్ళో ఉన్న రోజులు కూడా. పిల్లలకి కానీ మాకు కానీ అసలు టీవీ కానీ ఫోన్ కానీ గుర్తే ఉండేది కాదు మాకు అసలు. పిల్లలు భలే ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇక ఊళ్ళో అయితే అసలు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అందరూ పలకరిస్తూనే ఉంటారండి. ఎప్పుడు వచ్చారు, ఎలా ఉన్నారని చెప్పేసి పలకరిస్తూ ఉంటారండి, ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటారు అసలు.
ఇలా వద్దు, ఇలా వద్దు అని అనుకోలేదు నేను.
పల్లెటూరులో అయితే బోల్డంత ప్లేస్ ఉంటుంది కాబట్టి చెట్లు చాలా వేసుకుంటామండి, కూరగాయల చెట్లు. మాకుండేవి ఏమైనా కూరగాయలు ఉంటే వేరే వాళ్ళకి ఇస్తాము, వాళ్ళ దగ్గర ఉండే కూరగాయలు అయితే వేరే వాళ్ళు ఎవరైనా కూడా మాకు కూడా తెచ్చిస్తూ అలా షేర్ చేసుకుంటామండి పల్లెటూరులోనూ అయితే. ఊరికి వెళ్ళగానే మా మునక్కాయ చెట్టుకి అయితే బోల్డన్ని మునక్కాయలు ఉన్నాయన్నమాట. వెళ్ళగానే ఫస్ట్ నా మునక్కాయ కూర అంటే భలే ఇష్టం అనమాట. కూరగాయలు ఎన్ని ఉన్నా సరే ఫస్ట్ మునక్కాయ కోసుకొని పులుసు వండేసుకొని తిన్నాను అనమాట. నేనైతే మామిడికాయ మునక్కాయ కూర వేసుకుని అది మన వీడియో ఒకటి చేసి కూడా మన ఛానల్లో పెట్టాను, మునక్కాయ మామిడికాయ కూర మా నెల్లూరు స్పెషల్. ఒకసారి చూడండి మీరు ఆ వీడియో, చాలా ఇష్టం అండి. భలే ఫ్రెష్గా దొరికినాయి. నాకైతే హైదరాబాద్లో అయితే ఆ మునక్కాయలు ఏంటో నచ్చేవి కాదు, ఉడికేవే కాదు అసలు, ఎండిపోయిన మునక్కాయలు ఉండేవి హైదరాబాద్లో. ఆడికి వెళ్ళగానే నాకు చూడగానే నాకు అసలు ఎన్ని కూరగాయలు ఉన్నా ఏమున్నా సరే నాకు ఫస్ట్ మునక్కాయల మీదకి వెళ్ళేదన్నమాట. మా ఇంట్లో అందరికీ కూడా అండి అసలు అంత ఇష్టం అనమాట మునక్కాయ కూర. చాలా రుచిగా కూడా ఉంటాయి కదా మన ఇంట్లో ఉండేవి, మందు మాకు లేకుండా పెంచుకునేవి కాబట్టి భలే ఉండేదన్నమాట అసలు. ఇంటి ముందుకి మామిడికాయలు అమ్మడానికి వస్తే తీసుకున్నాను అనమాట. మా నెల్లూరులో విపరీతంగా వాడతారండి పచ్చి మామిడికాయలు కూరల్లోకి.
20కి 3.
మీ అందరికీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. Thank you.